హలో అందరికీ నమస్కారం, welcome to my channel. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బుర్జ్ చేయబోతున్నాం. పన్నీర్ బుర్జ్ అనేది నోట్లో వేసుకొని వెన్న పూసలాగా కరిగిపోతుందన్నమాట. దానికి ముందుగా మనం ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక టమాటా, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, ఇంకా 150 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ తీసుకున్నాం అనమాట. ఈ పన్నీర్ని స్మాష్ చేయాలి, అందుకని ఇక్కడ మేము స్లైస్ చేసుకోలేదు. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 5 to 6 spoons of oil వేసుకోండి. కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిద్ది. తర్వాత జీలకర్ర మాత్రమే వేసుకోవాలి, తాలింపు దినుసులు అన్నీ వేసుకోకూడదు దీంట్లో. జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. వన్స్ ఉల్లిపాయలన్నీ ట్రాన్స్పరెంట్గా సాట్ అయ్యాక మనం ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఒక టమాటాని వేసుకొని టమాటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. టమాటాలు మగ్గుతున్నంతలోపు మనం ఇక్కడ చపాతీ పిండి కలుపుకుంటాము. చపాతీలో పన్నీర్ బజ్జీ కర్రీ సూపర్గా ఉండిద్ది, అందుకని ఇక్కడ మనం చపాతీలోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు ఇంకా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుందాము. వన్స్ ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కర్రీలోకి మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఇంకా మనం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ వేగుతున్నంతలో మనం చపాతీ పిండిని కలుపుకుందాం. కొంచెం వాటర్ మెల్లమెల్లగా పోసుకుంటూ చపాతీ పిండి అనేది కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ వేగుతున్నప్పుడు మనం ఈ మాడిపోకుండా ఉండడానికి ఒక కొంచెమే అన్నమాట, ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ పోసుకున్నాం దీంట్లో. పైగా కొంచెం వాటర్ పోసుకుంటే మనకి పన్నీర్ అనేది కూడా బాగా డ్రైగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండిద్ది. అందుకని కొంచెం వాటర్ పోసుకొని మనం ఇక్కడ తిప్పుతున్నాం అన్నమాట.
వన్స్ అలా వేగిన తర్వాత మనం ఇప్పుడు పన్నీర్ మొత్తాన్ని స్మాష్ చేసేసుకోవాలి. మీరు స్మాష్ చేసే ముందు హ్యాండ్స్ని బాగా వాష్ చేసి స్మాష్ చేయండి, లేదా ఒక చిన్న ఫోర్క్తో ముందే స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మీరు కొంచెం పెద్దగానే స్మాష్ చేస్తే చాలా మంచిది, తినేటప్పుడు పంటికి బాగా తగులుతూ ఉండిద్ది అనమాట. ఇలా చేసిన తర్వాత ఒక 2 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. వన్స్ కర్రీ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు చపాతీలను చేసుకుందాము. ముందుగా పిండిని కొంచెం ఒక ఉండలాగా తీసుకొని రౌండ్గా మనం ఇప్పుడు చిన్నగా రౌండ్గా చేసుకుంటాము. ఆ తర్వాత దాన్ని ఇట్లా మధ్యలో ఆయిల్ పోసుకొని ట్రయాంగిల్లో మడత పెట్టుకొని చపాతీ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు మనం ఎంత బాగా పొంగిందో, ఇలా మధ్యలో ఆయిల్ వేసుకొని చేస్తే ఇంత బాగా పొంగుతాయి అన్నమాట. పైగా తినేటప్పుడు మనకి ఇలా మీకు పొరలు కనిపిస్తున్నాయి కదా, అలా పొరలు పొరలుగా సాఫ్ట్గా ఉండిద్ది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
Once ఇలా అన్నీ కాల్చుకొని పెట్టుకొని ఒక ప్లేట్లో ఇప్పుడు మీరు చూస్తే చపాతీని తుంచుతున్నా ఎంత లేయర్స్ లేయర్స్గా కనిపిస్తున్నాయి చూసారా? చాలా అంటే చాలా బాగుందన్నమాట పన్నీర్ బర్జ్ ఇంకా చపాతీ. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. I hope you all like this video. If you do like it, please do like, share and subscribe to my channel. I see you all guys in the next video. Thank you.